ప్రతిరోజు సామెతలలో
జూన్ మూడవ తారీఖు.
సామెతలు మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు. నా కుమారుడా,
నా కుమారుడా,
నా ఉపదేశమును
నా ఉపదేశమును
మరువకుము,
మరువకుము,
నా ఆజ్ఞలను
నా ఆజ్ఞలను
హృదయపూర్వకముగా
హృదయపూర్వకముగా
గైకొనుము.
గైకొనుము.
అవి దీర్ఘాయువును
అవి దీర్ఘాయువును,
సుఖజీవముతో గడుచు సంవత్సరములను
జీవముతో నడుచు సంవత్సరమును,
శాంతిని
శాంతిని
నీకు కలుగజేయును.
నీకు కలుగజేయును.
దయను
దయను
సత్యమును
సత్యమును ఎన్నడూను
ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము.
నిన్ను విడిచిపోనీయకుము.
వాటిని
వాటిని
కంఠభూషణముగా
కంఠభూషణముగా
ధరించుకొనుము.
ధరించుకొనుము.
నీ హృదయమును పలక మీద
నీ హృదయమును పలక మీద
వాటిని
వాటిని
వ్రాసికొనుము.
రాసికొనుము.
అప్పుడు
అప్పుడు
దేవుని దృష్టి యందును
దేవుని దృష్టి యందును,
మానవుల దృష్టి యందును
మానవుల దృష్టి యందును నీవు దయనొంది
నీవు దయనొంది మంచివాడవని
మంచివాడవని
అనిపించుకొందువు.
అనిపించుకొందువు.
నీ స్వబుద్ధిని
నీ స్వబుద్ధిని
ఆధారము చేసుకొనక
ఆధారము చేసుకొనక
నీ పూర్ణ హృదయముతో
నీ పూర్ణ హృదయముతో
యెహోవాయందు
యెహోవాయందు
నమ్మకముంచుము.
నమ్మకముంచుము.
నీ ప్రవర్తన అంతటి యందు
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
అధికారమునకు ఒప్పుకొనుము.
అప్పుడు
అప్పుడు
ఆయన
ఆయన
నీ త్రోవలను
నీ త్రోవలను
సరాలము చేయును.
సరళము చేయును.
నేను జ్ఞానిని కదా అని
నేను జ్ఞానిని కదా అని
నీవనుకొనవద్దు.
నీవు అనుకొనవద్దు.
యెహోవాయందు
యెహోవాయందు
భయభక్తులు కలిగి
భక్తులు కలిగి
చెడుతనము విడిచిపెట్టుము.
చెడుతనము విడిచిపెట్టుము.
అప్పుడు
అప్పుడు
నీ దేహమునకు
దేహమునకు
ఆరోగ్యమును
ఆరోగ్యమును, నీ ఎముకలకు
నీ ఎముకలకు సత్తువయు కలుగును.
సత్తువయు కలుగును.
నీ రాబడి అంతటిలో
నీ రాబడి స్థితిలో
ప్రథమ ఫలమును
ప్రథమ ఫలమును
నీ ఆస్తిలో భాగమును ఇచ్చి
ఆస్తిలో భాగమును ఇచ్చి
యెహోవాను ఘనపరచుము.
యెహోవాను ఘనపరచుము.
అప్పుడు
అప్పుడు
నీ కొట్లలో ధాన్యము
నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును.
సమృద్ధిగా ఉండును. నీ గానుగలలో నుండి
నీ గానుగలలో నుండి
క్రొత్త ద్రాక్షారసము
క్రొత్త ద్రాక్షారసము
పైకి పొరలి పారును.
పైకి పొరలి పారును.
నా కుమారుడా,
నా కుమారుడా, యెహోవా శిక్షను
యెహోవా శిక్షను తృణీకరింపవద్దు.
తృణీకరింపవద్దు.
ఆయన గద్దింపునకు
ఆయన గద్దింపునకు
విసుకవద్దు.
విసుకనవద్దు.
తండ్రి
తండ్రి
తనకు ఇష్టుడైన కుమారుని
తనకిష్టుడైన కుమారుని
గద్దించు రీతిగా
గద్దించు రీతిగా యెహోవా
యెహోవా తాను ప్రేమించు వారిని
తను ప్రేమించు
గద్దించును.
గద్దించును.
జ్ఞానము సంపాదించిన వాడు
జ్ఞానము సంపాదించిన వారు ధన్యుడు.
ధన్యుడు. వివేచన కలిగిన నరుడు ధన్యుడు.
వివేచన కలిగిన ధన్యుడు.
వెండి సంపాదించుట కంటే
వెండి సంపాదించుట కంటే
జ్ఞానము సంపాదించుట మేలు.
జ్ఞానము సంపాదించుట మేలు.
అపరంజి సంపాదించుట కంటే
అపరంజి సంపాదించుట కంటే
జ్ఞాన లాభము నొందుట మేలు.
జ్ఞాన లాభము పొందుట మేలు.
పగడముల కంటే
పగడముల కంటే అది ప్రియమైనది.
అది ప్రియమైనది. నీ ఇష్ట వస్తువులన్నీయు
నీ ఇష్ట వస్తువులన్నీ
దానితో సమానములు కావు.
దానితో సమానము కావు.
దాని కుడి చేతిలో
కుడి చేతిలో
దీర్ఘాయువును,
దీర్ఘాయువును,
దాని ఎడమ చేతిలో
దాని ఎడమ చేతిలో
ధన ఘనతలను ఉన్నవి.
ధన ఘనతలు
దాని మార్గములు
దాని మార్గములు
రమ్య మార్గములు.
రమ్య మార్గములు.
దాని త్రోవలన్నయు
దాని త్రోవలన్నీ
క్షేమకరములు.
క్షేమకరములు.
దానిని అవలంబించు వారికి
దాని అవలంబించు వారికి
అది జీవవృక్షము.
అది జీవవృక్షము.
దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు.
దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు.
జ్ఞానము వలన
జ్ఞానము వలన
యెహోవా భూమిని స్థాపించెను.
యెహోవా స్థాపించెను.
వివేచన వలన
వివేచన వలన ఆయన
ఆయన ఆకాశ విశాలమును
ఆకాశ విశాలమును స్థిరపరిచెను.
స్థిరపరచెను. ఆయన తెలివి వలన
ఆయన తెలివి వలన
అగాధ జలములు ప్రవహించుచున్నవి.
ప్రవహించుచున్నవి.
మేఘముల నుండి మంచు బిందువులు
మంచు బిందువులు
కురియుచున్నవి.
కురియుచున్నవి.
నా కుమారుడా,
నా కుమారుడా,
లెస్సైన జ్ఞానమును
లెస్సైన జ్ఞానమును వివేచనను
వివేచనను భద్రము చేసుకొనుము.
భద్రము చేసుకును.
వాటిని
వాటిని
నీ కన్నుల ఎదుట నుండి
నీ కన్నుల ఎదుట నుండి
తొలగిపోనీయకుము.
తొలగిపోనీయకుము.
అవి నీకు జీవముగాను
అవి నీకు జీవముగాను
నీ మెడకు అలంకారముగాను ఉండును.
నీ మెడకు అలంకారముగాను ఉండును.
అప్పుడు
అప్పుడు నీ మార్గమున
నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు.
నీవు సురక్షితముగా నడిచెదవు.
నీ పాదము
నీ పాదము
ఎప్పుడునూ తొట్రిల్లదు.
ఎప్పుడునూ తొట్టిల్లదు.
పండుకొనున్నప్పుడు
పండుకొనున్నప్పుడు
నీవు భయపడవు.
నీవు భయపడవు.
నీవు పరుండి
నీవు పరుండి
సుఖముగా
సుఖముగా నిద్రించెదవు.
నిద్రించెదవు. ఆకస్మికముగా
ఆకస్మికముగా
భయము కలుగునప్పుడు
భయము కలుగునప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు
దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు.
నీవు భయపడవద్దు.
యెహోవా నీకు
యెహోవా నీకు
ఆధారమగును.
ఆధారమగును.
నీ కాలు చిక్కుబడకుండునట్లు
కాలు చిక్కుబడకుండునట్లు
ఆయన నిన్ను కాపాడును.
ఆయన నిన్ను కాపాడును.
మేలు చేయుట
మేలు చేయుట
నీ చేతనైనప్పుడు
చేతనైనప్పుడు
దాని పొందదగిన వారికి
పొందదగిన వాడికి
చేయకుండా
చేయకుండా
వెనుక తీయకుము.
వెనుక తీయకుము.
ద్రవ్యము
ద్రవ్యము
నీ యొద్దనుండగా
నీ యొద్ద నుండగా
రేపు ఇచ్చెదను,
రేపు ఇచ్చెదను,
పోయి రమ్మని
పోయి రమ్మని
నీ పొరుగువానితో అనవద్దు.
నీ పొరుగువానితో నీ పొరుగువాడు
నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు
నీ యొద్ద నివసించినప్పుడు వానికి
వానికి అపకారము కల్పింపవద్దు.
అపకారము కల్పింపవద్దు.
నీకు హాని చేయని వానితో
నీకు హాని చేయని
నిర్నిమిత్తముగా
నిర్నిమిత్తముగా
జగడమాడవద్దు.
జగడమాడవద్దు.
బలాత్కారము
బలాత్కారము
చేయువాని చూచి
వాని చూసి మత్సరపడకుము.
మత్సరపడకుము. వాడు చేయు క్రియలను
వాడు చేయు క్రియలను
ఏమాత్రమును చేయగోరవద్దు.
ఏమాత్రము చేయకూడదు.
కుటిలవర్తనుడు
కుటిలవర్తనుడు
యెహోవాకు అసహ్యుడు.
యెహోవాకు అసహ్యుడు.
యథార్థవంతులకు
యథార్థవంతులకు
ఆయన తోడుగా ఉండును.
ఆయన తోడుగా ఉండును.
భక్తిహీనుల ఇంటి మీదికి
భక్తిహీనుల ఇంటి మీద
యెహోవా శాపము వచ్చును.
యెహోవా శాపము వచ్చును.
నీతిమంతుల నివాస స్థలమును
నీతిమంతుల నివాస స్థలమును
ఆయన ఆశీర్వదించును.
ఆయన ఆశీర్వదించును.
అపహాసకులను ఆయన అపహసించును.
ఆయన అపహసించును.
దీనుని ఎడల
దీనుని ఎడల
ఆయన దయచూపును.
ఆయన దయచూపును.
జ్ఞానులు
జ్ఞానులు
ఘనతను స్వతంత్రించుకొందురు.
ఘనతను స్వతంత్రించుకు.
బుద్ధిహీనులు
బుద్ధిహీనులు
అవమానభరితులగుదురు.
అవమానభరితులవుదురు.
ఇంతటితో సామెతలు మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి.